ముందుగా అమ్మవార్లను దర్శించుకొని మనం చిలకల గుట్టకైతే బయలుదేరదాం. మీరు ఇక్కడ చూసుకుంటే కొత్తగా క్యూ లైన్లు అయితే కట్టారు, ఇక్కడ చూస్తూ ఉండండి. ఈసారి జాతరకైతే భారీ ఏర్పాట్లు చేశారు. ఈ భారీ స్తంభాలు చూస్తానికైతే చాలా అద్భుతంగా ఉన్నాయి. అమ్మవార్లను దర్శించుకొని మనం అయితే చిలకల గుట్టకు బయలుదేరదాం. ఈరోజు చూసుకుంటే భక్తులైతే అధిక సంఖ్యలో వచ్చారు ఇక్కడికి. ఈసారి వచ్చే భక్తులైతే మేడారం జాతరలో చాలా అద్భుతాలు అయితే చూడబోతున్నారు. చాలా కట్టడాలు జరిగాయి అన్నమాట కొత్తగా. భక్తులు దర్శించుకోవడానికి వీలుగా వరుస పద్ధతిలో గద్దెలైతే కట్టడం జరిగింది. భక్తులైతే ఎదుర్కోలేస్తున్నారు చూడండి ఒకసారి. మేడారం వచ్చే భక్తులైతే ఈసారి చాలా డెవలప్ అయిన మేడార దర్శనం చేసుకోవచ్చు చూడండి. ఇంకా కొన్ని పనులైతే జరుగుతూనే ఉన్నాయి చూడండి. ఈ స్వస్తిక్ని గమనించారా? ఇక్కడ మాత్రమే ఇలా ఉంటుంది. ఇక్కడున్న ప్రతి ఒక్క సింబల్కి ఒక చరిత్ర అయితే ఉందన్నమాట. జంపన్న వాగుకు వెళ్ళే దారిలో అయితే ఈ అద్భుత కట్టడాలు అయితే చూడవచ్చు. నేను ఫస్ట్ వీడియోలో అయితే ఇవి చూపించా, కానీ అప్పటికి ఇప్పటికి ఏం మార్పు జరిగిందో మీరు గమనించగలరు. ఇంకా పూర్తిగా పనులు పూర్తి కానందువలన మనకైతే వచ్చిన ప్రతిసారి కొత్తగా కనపడుతుంది. మేడారం వచ్చే భక్తులైతే చాలా అద్భుతాలు అయితే చూడబోతున్నారు ఈసారి. చూడండి ఒకసారి ఎలా ఉన్నాయి అన్నీ. జంపన్న వాగునైతే ఒక్కసారి దర్శించుకొని మనమైతే చిలకల గుట్టకు బయలుదేరదాం. ఇక్కడే ఉన్న జంపన్న గద్దెల్ని కూడా ఒకసారి చూడండి. ఇక్కడైతే మార్పు ఏమి జరగలేదు, యథాస్థితిగా అలానే ఉన్నాయి. చాలామంది మేడారం వచ్చే భక్తులైతే జంపన్న వాగును దర్శించుకొని అలానే స్నానాలు చేసి వెళ్ళిపోతారు. జంపన్న గద్దెని చూడకుండానే వెళ్ళిపోతారు. మీరైతే చూసి వెళ్ళండి తప్పకుండా. మీరు ఇంతకుముందు చూసుకుంటే చిలకలగుట్ట వరకు మట్టి రోడ్డు అనేది ఉండేది. ఇప్పుడైతే సీసీ రోడ్డు అయితే వేయటం జరిగింది. ఇక్కడే కాదు, మేడారంలో ఏ చోట్ల చూసుకున్నా సీసీ రోడ్డు అయితే కొత్తగా వేశారు. హలో ఫ్రెండ్స్, మనమైతే చిలకలగుట్ట దగ్గర కింద వాటర్ వచ్చే దగ్గర అయితే మనం ఉన్నాం. ఒకసారి ఇక్కడ చూసి పైకైతే వెళ్ళిపోదాం. చూడండి, ఇరవై నాలుగు గంటలు ఇక్కడ ఇలా వాటర్ వస్తూనే ఉంటాయి.
ఓకే పదండి, మనమైతే ఇప్పుడు చిలకల గుట్ట మీదకి అయితే వెళ్దాం. ఈ నీళ్లు అమ్మవారి తీర్థంలో ఇక్కడి నుంచి భక్తులు తీసుకెళ్తూ ఉంటారు. ఇప్పుడు మనం పైకి వెళ్ళి చూసొద్దాం ఏముంది అక్కడ ఏంటి అనేది. భక్తులకి చాలా మందికి తెలుసు పైన అమ్మవారు సమ్మక్క తల్లి ఉంటారని చెప్పి. సమ్మక్క తల్లి అమ్మవారు కుంకుమ భరణిగా మారి అదృశ్యమైందని చెప్పి అంటూ ఉంటారు. గుట్ట అయితే చాలా పెద్దగా ఉంది, మనం ఇంకా చాలా పైకి ఎక్కాలి. పదండి, చాలా జాగ్రత్తగా ఎక్కాలన్నమాట. కొంచెం స్లిప్ అయినా మొత్తం కిందికి వచ్చి పడతాం. పైకి వెళ్తానికి దారి అయితే సౌకర్యంగా అయితే అస్సలు లేదు. ఈ వీడియో చూసేవారు ఎవరైనా చిలకల గుట్ట మీదకి ఎవరైనా వెళ్ళుంటే తప్పకుండా కామెంట్లో చెప్పండి. నాకైతే చాలా కష్టంగా ఉంది, ఎక్కలేకపోతున్నా. మా కెమెరామ్యాన్ అయితే వీడియో తీసుకుంటూ పైకి ఎక్కడం చాలా కష్టంగా ఉందని చెప్పి బాధపడతాడు. ఓకే ఫ్రెండ్స్, మన దగ్గరికి అయితే వచ్చేసాం. హలో ఫ్రెండ్స్, మనం గుట్ట మీదకి అయితే వచ్చేసాం. చూడండి ఎలా ఉందో మొత్తం. గుట్ట మీదకి చేరుకున్నారికే మధ్యాహ్నం రెండైంది. కోతులు అయితే చాలా ఉన్నాయి, కోతుల గుంపులు ఉన్నాయి ఇక్కడైతే. మనం చాలా జాగ్రత్తగా ఉండాలి గుట్ట మీద. ఎటు చూసినా కంకబొంగు చెట్లు అయితే ఉన్నాయి. ఫ్రెండ్స్, సమ్మక్క తల్లి అమ్మవారు కుంకుమ భరణిగా మరి అదృశ్యమైంది ఇక్కడే. చూడండి ఈ ప్లేస్ ఎలా ఉందో. ఇక్కడ ఇక్కడైతే దీపం అయితే పెట్టి ఉంది. మొత్తానికి మనం అమ్మవారు అదృశ్యమైన ప్లేస్ని అయితే చూసాం. ఈ గుట్ట మీద ఇంకేమేమి ఉన్నాయో చూసుకుని అయితే మనం వెళ్ళిపోదాం.
ఇవి గమనించారా ఫ్రెండ్స్ మీరు? రాళ్ళు ఒకదాని మీద ఒకటి ఎందుకు పేర్చి పెట్టారు? మళ్ళీ ఒకసారి చూడండి. మనం చూసుకుంటే ఇక్కడ లోపల సొరంగం లాగా కనిపిస్తూ ఉంది ఇక్కడైతే. ఇక్కడ అమ్మవారికి మొక్కులు సమర్పించుకున్నట్టు ఉన్నారు ఇక్కడ చాలా. చూశారు కదా ఫ్రెండ్స్, చిలకల గుట్ట మీద ఏముందో మీకైతే అర్థమైంది అనుకుంటా. మనం ఇక్కడ చూసుకుంటే ఉయ్యాలలు అయితే కట్టి ఉన్నాయి. ఇవి మీకు తెలిసి ఉంటే ఎందుకు కడతారో తెలిసి ఉంటే కామెంట్ చేయండి. గుట్ట మీదకి వెళ్ళి ఒకసారి జాతరను అయితే చూద్దాం ఎలా కనిపిస్తుందో. ఈ చెట్లు అడ్డం ఉండటం వల్ల మనకైతే అంత దూరం నుంచి ఏం కనిపించటం లేదు. ఇలా అయితే ఉంది ఇక్కడ నుంచి చూడడానికి అయితే. ఈ దృశ్యం చూడండి ఒకసారి. వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూశారు కదా, మనం అయితే పైకి వెళ్ళి చూడటం అయితే జరిగింది. కానీ ఈ వాటర్ ఎక్కడి నుంచి వస్తున్నాయో మనకి ఎక్కడ కనిపించలేదు. ఇవైతే ఇరవై నాలుగు గంటలు ఇలా వస్తూనే ఉంటాయి. ఈ వాటర్ చాలా కూల్గా కూడా ఉంటాయి చూడండి. ఫ్రెండ్స్ మీరు ఇది చూసుకుంటే గద్దెల వెనకాల ప్లేస్ అన్నమాట. ఈ ప్లేస్ లోనే నేను షాప్ పెట్టేది. ఇక్కడ చుట్టుపక్కల ఇంకా పనులు జరుగుతూనే ఉన్నాయి, ఇంకా చాలా వరకు జరగాల్సి ఉంది, పూర్తి కావాల్సి ఉంది. ఓకే, మరి ఇక్కడే మరి నేను ఉండేది. ఎవరైనా వస్తే తప్పకుండా కలుద్దాం ఇక్కడ.
జాతర ముగిసేంత వరకు ఇక్కడే ఉంటా, ప్రతి అప్డేట్ ఇస్తూనే ఉంటా ఫ్రెండ్స్ మీకోసం నేను.
వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. Okay, bye.